పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో డైరెక్టర్ క్రిష్ ప్లాన్ చేసిన పీరియాడికల్ ప్రాజెక్ట్ లో కదలిక మొదలైంది. ఇందులో హీరోయిన్లుగా నిధి అగర్వాల్ తో పాటు సాయి పల్లవిని కూడా ఓకే చేశారంటూ ప్రచారం జరుగుతోంది. అయ్యప్పను కోషియన్ రీమేక్ తో ప్యారలల్ గా క్రిష్ సినిమా తెరకెక్కుతుందని ప్రచారం జరుగుతోంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో నాగశ్విన్ మూవీ 2022కే సెట్స్ పైకి వెళ్తుందట. ఈలోపు ఆదిపురుష్ మూవీతో పాటు మరో 2 ప్రాజెక్ట్స్ చేస్తాడట ప్రభాస్. ముందుగా ఆదిపురుష్ షూటింగ్ జనవరిలో మొదలుపెట్టి సమ్మర్లోపు తన పార్ట్ షూటింగ్ పూర్తి చేసి మరో ప్రాజెక్ట్ ని అప్పుడే పట్టాలెక్కిస్తాడట ప్రభాస్. నిజానికి నాగశ్విన్ తో ప్రభాస్ కమిట్ అయిన సినిమా తెరకెక్కడానికే 2.5 ఏళ్ల టైం పడుతుందట. అంటే బాహుబలి రేంజ్ లో అంత టైం తీసుకుంటే కష్టమని 3.5 ఏళ్లలో 4 సినిమాలు చేయాలని ఫిక్స్ అయ్యాడట. రాధేశ్యామ్, ఆదిపురుష్ తర్వాత కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో సినిమా చేస్తూనే కొరటాల శివ సినిమా కూడా చేస్తాడని, ఆ తర్వాతే నాగశ్విన్తో ప్రాజెక్ట్ పట్టాలెక్కుతుందని ప్రచారం జరుగుతోంది. కొరటాల శివ మేకింగ్ లో మెగాస్టార్ చిరంజీవి చేస్తోన్న మూవీ ఆచార్య. ఈ సినిమాలో గుడి సెట్ తో పాటు మరో సెట్ ప్లాన్ చేసిందట ఫిల్మ్ టీమ్. ఇది కూడా 4.5 కోట్ల కాస్ట్లీ సెట్ అని తెలుస్తోంది. క్లైమాక్స్ షూట్ ఇక్కడే ప్లాన్ చేశారంటూ ప్రచారం జరుగుతోంది. సర్కారు వారి పాట మూవీతో Tollywood super star Mahesh busy అనుకునేలోపే కొత్త రూమర్స్ ఫ్యాన్స్ లో ఊపు తెచ్చేలా ఉన్నాయి. సర్కారు వారి పాట తర్వాత త్రివిక్రమ్ డైరెక్షన్ లో సినిమా అనుకుంటే ఈలోపు అనిల్ రావిపూడి పేరు మీద కూడా గాసిప్స్ పెరిగాయి. సమ్మర్ తో త్రివిక్రమ్ అలానే అనిల్ రావిపూడి డైరెక్షన్ లో Mahesh Babu back to back 2 సినిమాలు చేస్తాడట. ఆ తర్వాత ఎస్ఎస్ రాజమౌళి మేకింగ్ లో లార్జర్ దాన్ లైఫ్ అనిపించే ప్రాజెక్ట్ పట్టాలెక్కుతుందట. ఓ రకంగా ప్రభాస్ లానే ప్రిన్స్ కూడా పెద్ద ప్రాజెక్ట్ మొదలయ్యేలోపు కనీసం 2-3 మూవీలు ప్లాన్ చేసుకున్నాడట. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ తన రెమ్యునరేషన్ ఏకంగా 3 రెట్లు పెంచాడట. F2 టైంలో కుర్ర హీరోనే అయినా ఆ తర్వాత గద్దలకొండ హిట్తో మార్కెట్ పెరిగింది. అందుకే F2 sequel F3 కోసం ఏకంగా 12 కోట్లు రెమ్యునరేషన్ డిమాండ్ చేశాడని ప్రచారం జరుగుతోంది. బాలీవుడ్ టాలీవుడ్ లో టాప్ హీరోయిన్ గా దూసుకుపోతున్న లేడీ కియారా అద్వానీ ఇప్పుడు యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఆఫర్ ని మిస్ చేసుకుందట. త్రివిక్రమ్ మేకింగ్ లో తారక్ చేయాల్సిన అయినను రావలే హస్తినకు మూవీలో ఆఫర్ ముందుగా కియారానే వరించిందట. కానీ షేర్షా పెండింగ్ షూటింగ్ డిలే వల్ల డేట్లు అడ్జస్ట్ కావట్లేదని తాను తప్పుకుందని, అందుకే రష్మిక పూజా హెగ్డేని తీసుకుంటారంటూ ప్రచారం జరుగుతుంది. Bollywood star Abhishek Bachchan serial killer గా కనిపించబోతున్నాడు. బాబ్ బిశ్వాస్ పాత్ర కోసం తన లుక్ మార్చిన అభిషేక్ కొత్త అవతారం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇక ఈ సినిమాను కింగ్ ఖాన్ షారుఖ్ నిర్మిస్తున్నాడు. న్యాచురల్ స్టార్ నాని కొత్త మూవీ శ్యామ్ సింగ్ రాయ్ హిందీలో కూడా రిలీజ్ అవుతుందట. సాయి పల్లవి, కృతి శెట్టితో నాని చేయనున్న ఈ సినిమాలో అదితిరావు హైదరి, నివేద ఇద్దరిలో ఒకరు గెస్ట్ రోల్ వేసే అవకాశం ఉందట. ఇక బైలింగ్వల్ గా తెరకెక్కే ఈ సినిమాను హిందీలో కూడా రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారని ప్రచారం పెరిగింది. దేవరాజ్, సోనాక్షి వర్మ కాంబినేషన్ లో మధుగోపు తెరకెక్కించిన మూవీ బుల్లెట్ సత్యం. ఇక రిలీజ్ కి రెడీ అవుతున్న ఈ సినిమా ప్రమోషన్ లో భాగంగా టైటిల్ ని, లిరికల్ సాంగ్ ని లాంచ్ చేసింది ఫిల్మీ టీమ్. తెలుగు, హిందీ ఇలా బైలింగ్వల్ మూవీగా తెరకెక్కుతోన్న మూవీ స్ట్రీట్ లైట్. విశ్వ డైరెక్షన్ లో తెరకెక్కుతోన్న ఈ సినిమా షూటింగ్ పూర్తయింది. తాన్యా లీడ్ రోల్లో తెరకెక్కిన ఈ మూవీ రిలీజ్ కి రెడీ అయింది. ఇక ఇందులో వినోద్ కుమార్ కూడా కీ రోల్ ప్లే చేస్తున్నాడని తెలుస్తోంది.